NTR జిల్లావత్సవాయి మండలం,లింగాలమున్నేటి బ్రిడ్జిని కూటమి నాయకులు అధికారులతో కలిసి ఎమ్మెల్యే శ్రీరాం తాతయ్య పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. ప్రకృతి కన్నెర చేసిన ఏడు పదుల వయసులో కూడా అలుపెరగకుండా అహర్నిశలు శ్రమించి వరద నుంచి ప్రజల్ని విముక్తులు చేసిన నిత్య శ్రామికుడు చంద్రపాపాన్ని కొనియాడారు. బ్రిడ్జి పూర్తిగా ధ్వంసం కావడంతో ఆర్ఎన్బీ అధికారులతో మాట్లాడి శాశ్వత పరిష్కారం దిశగా కృషి చేస్తామని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నాయకులు మరియు అధికారులు తదితరులు పాల్గొన్నారు.
పోయింది. గత పది రోజులుగా ఇది మొత్తం కూడా రాకపోకలు తెలంగాణ కానీ లింగాల అవతల ఉన్న గ్రామాలకు, వత్సవాయి గ్రామాలకు కూడా పోవడం అవకాశం లేదు. మరి పూర్తిగా డ్యామేజ్ అయిన విషయం మీద ప్రభుత్వ దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఇమీడియట్గా మరి రాకపోకల అవకాశం కోసం రామ్కో సిమెంట్స్ వారిని కోరితే వారి యొక్క టిప్పర్లో పొక్లేందరూ ముందు సరి చేస్తూ ఉన్నారు. రేపటి నుంచి ఇక రాకపోకలు జరుగుతాయి. ఇక శాశ్వత పరిష్కారం ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి ఆర్ఎంబీ ద్వారా, ఆర్ఎంబీ డిపార్ట్మెంట్ ద్వారా పూర్తిగా దీన్ని పరిష్కారం చేసే ప్రయత్నం చేస్తున్నాం. ఇప్పటివరకు మరి డ్రింకింగ్ వాటర్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి, ఎలక్ట్రిక్ లైన్ డ్యామేజ్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా మరి పూర్తిగా పరిష్కారం చేసకూడదు. ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్ళి, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి ఏదైతే రహదారులు కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఇరిగేషన్ కెనాల్స్ కావచ్చు, పంట నష్టం ఎన్ని కూడా ఉన్నాయి. పూర్తిగా ప్రభుత్వాన్ని ఎక్కడెక్కడ ఆ డిపార్ట్మెంట్ ఎన్యూమరేషన్ చేస్తూ ఉన్నారు. ఆ తర్వాత ఎవరైతే నష్టపోయారో, ఏ రోడ్డు డ్యామేజ్ అయినాయో, ఏ ప్రాజెక్ట్ డ్యామేజ్ డ్యామేజ్ అయినా కూడా పూర్తిగా పరిష్కరించు.